పెద్దలు పూజనీయులుగా పిలువబడినటువంటి ఆవుల వెంకటరమణ గారు, పెద్దలు గురువు మా తండ్రితో సమానంగా అమరబడినటువంటి ఆవుల రమణ గారు, మా సాటి కళాకారులుగా అమరబడినటువంటి రమణ గారు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయక చవితి నాటకాన్ని ప్రదర్శించ చేశారు.
వారి ఆధ్వర్యంలో శుభ సందర్భంగా
వారికి వారి కుటుంబానికి ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆ ద్రౌపది ఎల్లవేళలా సంరక్షించుగాక.
ఇంకా ముందు ముందు
ముందు ముందు
ముందు ముందు కూడా కల్పించాల్సిందే.
అలాగే సార్.
వెంకటరమణ గారు
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మరి చోట ఈ వరసిద్ధి వినాయక మరి సందర్భంగా ఈ చోట మాకు మహాభారతంలోని అతి ముఖ్యమైన నాటకం మా అన్నగారు
నువ్వు ఆయన బండి
సపరేట్ పెడదాం.
మరి ఈ చోట అవకాశాన్ని మాకు ఈ చోట కల్పించిన మా పెద్దలు మా అన్నగారు మహాభారతంలో ద్రౌపది మానసంరక్షణ, ద్రౌపది వస్త్రాపహరణం అనే నాటకాన్ని మా అన్నగారు ఏర్పాటు చేశారు.
శ్రీరాములయ్య
మరి ఎన్ని ఒప్పుకున్నా ఎన్ని తప్పున్నా మీ బిడ్డల భావిస్తారని మాకు కోరుకుంటూ మరి ఈ చోట 6 గంటల వరకు కూడా ఈ నాటకం ఆడుతున్నాం.
బండి శ్రీరాములు కూడా.
బండి శ్రీరామ గారు మరి ఇద్దరి ఆధ్వర్యంలో ఈ చోట మాకు ఈ చోట ఈ నాటకానికి ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగ భాగ్యం నుంచి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళ ఆ వరసిద్ధి వినాయకుడు ఎల్లవేళ వారి ఇంటి ఎందు వారి బిడ్డల ఎందు ఎల్లవేళ చల్లగా కప్పలేక. Thanks sir.
మామగారు.
పట్టండి మా తప్పటి చేతులు ఉందా?